Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. ఈరోజు మన వీడియోలో రైస్లోకి అలానే చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం చామదుంపలను తీసుకొని వాటిపైన మట్టి ఉంటే కనుక వాటిని ఒకసారి బాగా వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని అవి ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకొని అలానే కొద్దిగా ఉప్పు వేసి 2 to 3 whistles రానివ్వాలన్నమాట. మనం వీటిని కుక్కర్లో కాకుండా విడిగా అయినా ఉడకపెట్టుకోవచ్చు, కాకపోతే టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇలా కొంచెం చింతపండుని మనం మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా చామదుంపలు ఉడికిన తరువాత వాటిపై ఉన్న తొక్కును తీసేయాలి. మనకు చామదుంపలు చిన్నగా ఉంటే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలానే బాగా పెద్దగా ఉంటే ఈ విధంగా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద ఈ పులుసు చేసుకోవడానికి సరిపడా గిన్నెని పెట్టుకొని 2 to 3 tablespoons oil అనేది మనం వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తరువాత మనం తాలింపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. అంటే ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు. మనం పులుసులో ఎక్కువ పచ్చిశనగపప్పు అనేది వేయకూడదనమాట. ఎందుకంటే అవి ఆ పులుసులో నానిపోయి టేస్ట్ అనేది బాగోదు. అలానే వెల్లుల్లిపాయలు కూడా 2 కొద్దిగా నలక్కొట్టి వాటిపై ఉన్న తొక్కు తీసేసి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అలానే ఎండుమిరపకాయ 1, కరివేపాకు వేసుకోవాలి. ఈ తాలింపు దినుసులు వేగిన తరువాత మనం ఒక 2 నుంచి ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తరువాత కొద్దిగా ఉప్పు అలానే కొద్దిగా పసుపు మనం వేసుకొని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం ఉడకపెట్టుకొని తొక్కు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా చామదుంపలు, వాటిని ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకోవాలి. బాగా తిప్పేయకుండా లైట్గా 1 మినిట్ పాటు ఈ ఉల్లిపాయలను అలానే చామదుంపలను మనం ఈ విధంగా ఒకసారి తిప్పుకోవాలి. ఇలా లైట్గా ఇవి వేగిన తరువాత మన రుచికి సరిపడా కారం అనేది మనం వేసుకోవాలి. కారం వేసుకున్న తరువాత మనం ఒక 2 మినిట్స్ పాటు ఆ పచ్చి కారం స్మెల్ అనేది పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఇవి వేగిన తరువాత మనం ముందుగా చింతపండు అయితే నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసును మనం ఈ కూరలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు పోసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఈ కూరను ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎగిరిన తరువాత కట్టేస్తే సరిపోతుంది, లేదంటే ఇంకా ఎగరనివ్వాలన్నమాట. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. మనకు కావాల్సినంత ఎగిరిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చామదుంపల పులుసు రెడీ. ఇది ఓన్లీ రైస్లోకి మాత్రమే కాకుండా చపాతీల్లోకి కూడా కాంబినేషన్ అయితే బాగుంటుందన్నమాట. చూసారుగా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే like, share, comment and subscribe to Naughty Cuty Srikar. Thanks for watching. Keep supporting.